7 రాష్ట్రాల్లో 27 రాజ్యసభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో భాజపా తన ఆధిక్యత కనబరిచింది. రాజస్థాన్, జార్ఖండ్ రాష్ట్రాల్లో సంపూర్ణ ఆధిపత్యాన్ని ప్రదర్శించిన భాజపా మధ్యప్రదేశ్లో కూడా సత్తా చాటింది. ఇక కర్ణాటకలో తన హవా చాటుకున్న కాంగ్రెస్ పార్టీ ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఓ మోస్తరు ఫలితాలు అందుకుంది. రాజస్థాన్ నుంచి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడుతో పాటు భాజపా నుంచి నలుగురు ప్రముఖులు రాజ్యసభ ఎంపీలుగా గెలుపొందారు. జార్ఖండ్లో 2 రాజ్యసభ సీట్లకు గాను రెండింటినీ భాజపానే దక్కించుకుంది. ఆ రాష్ట్రం నుంచి ముక్తార్ అబ్బాస్ నఖ్వీ, మహేష్ పొద్దార్ ఎంపీలుగా గెలిచారు. ఇక మధ్యప్రదేశ్లో 3 రాజ్యసభ స్థానాల్లో రెండింటిని భాజపా దక్కించుకోగా మిగిలిన ఒక్క స్థానంలో కాంగ్రెస్ గెలిచింది. ఉత్తరాఖండ్లో ఉన్న ఒకే ఒక్క రాజ్యసభ స్థానాన్ని కాంగ్రెస్ గెలుచుకోగా కర్ణాటకలో కాంగ్రెస్కు 3, భాజపాకు 1 స్థానం దక్కాయి. కర్ణాటక నుంచి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ రాజ్యసభకు ఎన్నికయ్యారు. అత్యధికంగా 11 రాజ్యసభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో అత్యధిక స్థానాల్ని అధికార సమాజ్వాదీ పార్టీ దక్కించుకుంది. ఆ పార్టీ నుంచి నామినేషన్లు వేసిన 7 అభ్యర్థులు ఎగువ సభకు ఎన్నికయ్యారు. ఇక మిగిలిన 4 స్థానాల్లో బీఎస్పీ 2, కాంగ్రెస్ 1, భాజపా 1 స్థానాన్ని గెలుచుకున్నాయి.
मैं राजस्थान का जनता को धन्यवाद देना चाहता हूं और स्थानीय भारतीय जनता पार्टी इकाई को, विशेष रूप में मुख्यमंत्री श्रीमती वसुराज सिंधिया जी को मैं हृदय से धन्यवाद देना चाहता हूं। आने वाले दिनों में केंद्र में जो भी राजस्थान संबंधित विषय है उसमें राजस्थान को भला करने के लिए पूरा प्रयास करेंगे।